కొద్దిగా అన్నా కొంచెం.
ఏ ఊరమ్మా? గంట అట్లా ఇచ్చేదానికి. ఇప్పుడు Uravakonda టౌన్ ఇట్లే ఉండే. రేపు సోమవారంకి స్టార్ట్. డేట్ అయినా సరే ఇదో పలానా టైంకి మేము ఇది చేస్తామనేది మనం ఖచ్చితంగా చెప్పాలి. ఇప్పుడు పైప్ లైన్లు ఆల్రెడీ ఉంటాయి కదా వాళ్ళు.
కొద్దిగా నువ్వు డౌన్ కన్నా.
చేస్తాను. నీళ్ళది రెండు రకాలు చేస్తాను. తాత్కాలికంగా మేలు జరిగేటట్టు చేస్తాము, శాశ్వతంగానూ చేస్తాము. పైనుంచి తీయండి. పిల్లలు ఎంతమంది ఉన్నారమ్మా? అంత కాలనీలో పిల్లలు అందరూ, ఊర్లో వాళ్ళు కూడా ఉన్నారు.
SC colony. Sir sir స్వామి కొద్దిగా వెనక్కి కొద్దిగా సార్, కొద్దిగా సార్.
దేవానుష్టం సర్వమంగళమాంగళ్యే సర్వసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే.
ఓకే సార్, ఒక్క నిమిషం.
ఇది ఇన్కమింగ్, అది అవుట్. ఇది 33 33 ఎక్కడి నుంచి వస్తుంది? సో ఈ రోడ్ అంతా ఇప్పుడు అక్కడ ఇంప్రూవ్ అవుతుంది. అక్కడ ఇంప్రూవ్. న్యూ ప్రపోజ్డ్ ఏమేమి ఉన్నాయి న్యూ ఆఫీస్కి ఒకసారి? Thank you. రండి రండి రండి, come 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 come.
చదువుతావా? బీటెక్ చదువుతున్నావు, ఇంటర్మీడియట్ వరకు ನೀರು ಬರೋದೇ ಇಲ್ಲ ಅಂತ ಅವ್ರು ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ. ನೀನು ಬರ್ತೀಯ విపరీతమైన 5 ఏళ్ళు విడిచిపెట్టి నీళ్లు రాకుండా చేసినారు. ఇప్పుడు దాన్ని సెట్ రైట్ చేసేదానికి నీకు ఏం వాల్వులు కావాలా, ఏం పైపులు కావాలా కూర్చొని నువ్వు చెప్తే రెడీగా. 10 పేర్లు ఉన్నాయి, 10 మంది చెప్తారా? రాష్ట్రం మొత్తం మీద 175 నియోజకవర్గాల్లో శాసనసభ్యులు, మంత్రులు ప్రతి పల్లె పల్లెను ఇంటింటికి తిరుగుతూ ఉండడం జరిగింది. సుపరిపాలనలో తొలి అడుగు పేరుతోటి అద్భుతమైనటువంటి స్పందన ఈరోజు ప్రజల నుంచి కనపడుతుంది. ఒక నమ్మకం కనిపిస్తూ ఉంది. గత 5 ఏళ్లలో వాళ్ళలో ఉన్న భయం పోయింది, ఈ ఒక భరోసా వచ్చింది, ఈ ప్రభుత్వం మాది అనేటువంటిది. అశాంతి పోయి గ్రామాల్లో ప్రశాంతత వచ్చింది. గతంలో వాలంటీర్లు ఏం చెప్తారో, మా మీద కంప్లైంట్ చేస్తారో, మా స్కీమ్లు ఏమైపోతాయో అన్నటువంటి దగ్గర నుంచి పోయి ప్రజలు నేరుగా వచ్చి వాళ్ళ సమస్యలు మాకు చెప్పుకునేటువంటి పరిస్థితిలోకి వచ్చారు. ఈరోజు ఎగ్జాంపుల్ చూస్తే 5 ఏళ్లలో ఈ గ్రామంలో తాగునీటి మీద ఒక మీటర్ పైప్ లైనే లేదు, పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఇవాళ ఒక 10-15 రోజుల్లో దాన్ని ఏ రకంగా పరిష్కారం చేయాలి, శాశ్వతంగా పరిష్కారం చేయడానికి పెద్ద ఒక ప్రత్యేక ప్రాజెక్ట్ రిపోర్ట్ని స్టడీ చేయడం జరిగింది. సో ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధి మీద దృష్టిని పెట్టాం. ఇవాళ సంక్షేమంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడికి తేడాను ఒక్కసారి గమనిస్తే, ఈ ఊర్లో దాదాపు గతంలో 220 మంది తల్లి అమ్మఒడి పేరుతో పడితే ఇవాళ దగ్గర దగ్గర 430 మందికి తల్లికి వందనం పడతా ఉంది. అంటే సంక్షేమంలో రెట్టింపు. పెన్షన్ ఆయన 250 రూపాయలు పెంచితే 1000 రూపాయలు పెంచాము. సంక్షేమంలో రెట్టింపు. మరి రేపొద్దున రైతులకు కూడా అన్నదాత సుఖీభవ ఇప్పటికే మేము సిద్ధంగా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఏ రోజు విడుదల చేస్తే అదే రోజు దాంతో కలిపి వాటిని కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒకవైపు సంక్షేమాన్ని, మరోవైపు అభివృద్ధిని, గ్రామాల్లో రోడ్లని. ఇదే గ్రామంలో 5 ఏళ్ల పాటు ఊరు మెయిన్ రోడ్లో తవ్వి వదిలేసిన రోడ్డు ఉంటే మెయిన్ రోడ్ని వేయలేకపోయారు, ఒక మీటర్ వేయలేకపోయారు. మనం నేషనల్ హైవే అయినా కానీ ఎమర్జెన్సీగా తార్ రోడ్డు నేపించి రెస్టోర్ చేయగలిగాం. అంటే ఎక్కడ ప్రజలకు సమస్య ఉందో అక్కడ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంటుంది అనడానికి ప్రత్యక్షంగా ఏ పల్లెకి పోయినా కూడా కనపడుతుంది. ఈరోజు నాకు గ్రామాల్లో తిరుగుతూ ఉంటే చాలా హాయిగా ఉంది, సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఎందుకు అనంటే మా మీద నమ్మకం ప్రజలు చూపిస్తా ఉన్నారు. మేము కూడా వాటిని పరిష్కారం చేసే దిశగానే మా ప్రయత్నాలు కూడా సాగుతూ ఉన్నాయి. ఎక్కడో కూర్చుని అమరావతిలో కూర్చున్న దానికి పల్లెల్లో తిరిగేదానికి తేడా చూస్తే పల్లెల్లో తిరుగుతూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంది. అక్కడ పడుతున్న కష్టము శ్రమ మొత్తం కూడా ఇక్కడ తిరిగిన తర్వాత మర్చిపోతున్నాం. ఎస్, మా కష్టానికి ప్రతిఫలం ప్రజల్లో కనపడుతుంది అన్నటువంటి నమ్మకం మాకు వచ్చింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారి మధ్య రోడ్లెక్కి ఎక్కడికి పోయినా కూడా అశాంతిని సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, రౌడీజాన్ని ప్రోత్సహించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. పొగాకు రైతుల పరామర్శతో పోతే మహిళల మీద దాడి చేశారు. ఆ తర్వాత విగ్రహావిష్కరణకు పోతే కారు టైర్ కింద మనిషి నలిగిపోయేటువంటి పరిస్థితులకు వచ్చినాయి. రప్ప రప్ప నరుకుతామంటే మంచిదే కదా అంటాడు ఆయన. అంటే నరుక్కుని చావండి, రౌడీలారా నా వెనక రండి అని చెప్పేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు పాలనలో ఆటలు సాగవు. ప్రశాంతంగా ప్రజలు స్వేచ్ఛని కల్పించేటువంటి ప్రభుత్వం మాది అనేటువంటి చెప్పదలుచుకున్నాం. ఎక్కడ లేనిది జగన్మోహన్ రెడ్డి గారు రైతుల ఈ మధ్య గుర్తుకొస్తున్నారు. మామిడి ధర పడిపోయింది పాపం. ఇప్పుడు 5 ఏళ్లలో ఒక్క రైతును పరామర్శించావా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు 5 సంవత్సరాల పాలనలో ఒక్క రైతుని పరామర్శించావా? ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టుని పరామర్శించావా? నీ సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే, ఊళ్ళకు ఊళ్ళు పోతే అడుగు బయటకు పెట్టలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు మీరు. రాష్ట్రంలో ఇవాళ మీరు ప్రపంచవ్యాప్తంగా ధరలు తగ్గినటువంటి నేపథ్యంలో వస్తే మేము ఇవాళ ముందుకు వచ్చాం. ధాన్యం వడ్లు పండించేటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో కృష్ణా, గుంటూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, నెల్లూరు, ఈ శ్రీకాకుళం వరకు ఉన్నటువంటి జిల్లాల్లో మీరు నెలలు నెలలు పేమెంట్ ఇవ్వకుండా బకాయిలు పెట్టిపోతే రైతుల నుంచి తీసుకున్నటువంటి 48 గంటల లోపల మేము పేమెంట్ ఇచ్చాం. అది రైతుల కోసం మేము చేస్తున్నటువంటిది. ఇవాళ బర్లీ టొబాకో అది పండించకూడని పంట రైతులు పండించినా నష్టపోతారనేటువంటి భయంతో చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి మేము ముందుకు వచ్చి బర్లీ పొగాకును కొంటున్నాం. చిత్తూరులోకి పోయి మామిడి రేటు పడిపోయింది అని అంటే దానికి అదనంగా డబ్బులు మేము పెట్టి కొంటున్నాం. నీకు ఎక్కడ కష్టం ఉందో, ఎక్కడ కన్నీళ్లు ఉన్నాయో, ఎక్కడ బాధ ఉందో తెలుగుదేశం పార్టీ వాటిని పరిష్కరించడానికి సిద్ధంగా ఉంటుంది. 5 ఏళ్లు ప్యాలెస్ దాటి బయటకు పెట్టారు నువ్వు ఈరోజు రైతుల పేరుతో, రైతులను పరామర్శల పేరుతో తిరిగేటువంటి ప్రయత్నం చేస్తుంటే రైతులే నవ్వుకుంటున్నారు. ఇప్పటికన్నా ఆయనకు రైతులు గుర్తుకొచ్చారు అనేటువంటిది. కానీ నమ్మడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని, మీ పరామర్శల్ని నమ్మడం లేదు. మీరున్నప్పుడు ఏం చేశారు అనేటువంటిది ప్రజలు కంపేర్ చేస్తారు. రైతులకు కావాల్సింది ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసావా? ఇవాళ హంద్రీ నీవాన్ని ఈ 100 రోజుల్లో పూర్తి చేయాలని టార్గెట్ పెట్టారు. 100 రోజుల్లో పూర్తి అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది వైడనింగ్. ఆ తర్వాత పిల్ల కాలువలు అన్నీ చేస్తావు. నువ్వు 5 ఏళ్లలో ఒక గంప మట్టి తీసావా? రైతులు మిమ్మల్ని నమ్మడం లేదు, ఏ ఒక్క వర్గం కూడా మిమ్మల్ని నమ్మడం లేదు అనేటువంటిది గుర్తుపెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముందు ప్రజలు ప్రశాంతంగా ఉంటారు. మీ పర్యటనలో.